పల్నాడు జిల్లా చిలకలూరిపేట ప్రజలు చిరకాలంగా ఎదురు చూస్తూ ఉన్న సమస్యలకు పరిష్కారంగా స్థానికంగా అభివృద్ధి ఊతంగా తలపెట్టిన బైపాస్ రోడ్డు నిర్మాణం పూర్తి చేసి నవంబర్లో ప్రజలకు అందుబాటులోకి తీసుకుని వస్తామన్నారు మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు. అది ఒకసారి అందుబాటులోకి వస్తే చిలకలూరిపేటలో ట్రాఫిక్ కష్టాలు, ప్రమాదాలకు పూర్తి స్థాయిలో చెక్ పడుతుందన్నారు. మంగళవారం చిలకలూరిపేట మండలం బొప్పూడి వద్ద బైపాస్ రహదారి నిర్మాణ పనుల్ని పరిశీలించిన ఎమ్మెల్యే పత్తిపాటి పనుల పురోగతిని పరిశీలించారు. జాతీయ రహదారుల నిర్మాణ సంస్థ అధికారులతో కలిసి పరిశీలించి త్వరితగతిన పూర్తి చేయాలని సూచించారు. జాతీయ రహదారి ఉన్నప్పుడు మళ్లీ బైపాస్ ఇవ్వకూడదని దేశవ్యాప్తంగా ఒక చట్టం వేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం 2014, 2019 మధ్య ఆనాడు రోడ్లు భవనాల శాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్న శ్యాంబాబు కేంద్ర ప్రభుత్వంతో పోరాడి ఇక్కడ బైపాస్ తీసుకురావడం జరిగిందన్నారు. రహదారికి సంబంధించి చేసిన భూసేకరణలో 25% కాంట్రిబ్యూషన్ రాష్ట్ర ప్రభుత్వమే భరించే తొలి ప్రాజెక్టు దేశంలో ఇదేనని అన్నారు. జాతీయ రహదారుల సంస్థ రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఉమ్మడిగా ఒక ఖాతా తెరిచి రైతుల నుండి సేకరించిన భూములకు పరిహారం చెల్లించారని, అందులో 25% రాష్ట్ర ప్రభుత్వమే భరించిందన్నారు. ఈ బైపాస్ కు ఒక చరిత్ర ఉందని, కేంద్ర మంత్రివర్గంలో ఆమోదం తెలిపిన ప్రాజెక్టు కూడా ఇదేనని పేర్కొన్నారు.
అనేది పీడీ గారు ఇచ్చినటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రాజెక్ట్ డిజైన్ అంటే వాళ్ళకి మైల్ స్టోన్ 16.384 మీటర్ల రోడ్డు ఇది. చిలకలూరుపేటలో ప్రమాదాలు నివారించడానికి ఎగ్జిస్టింగ్ 4 లైన్ ఒకసారి అయిన తర్వాత దేశంలో ఎక్కడా బైపాస్ ఇవ్వకూడదు అనేటువంటిది దేశవ్యాప్తంగా ఒక రెజల్యూషన్ చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం 14-19 మధ్య ఆనాడు రోడ్డు భవనాల సెక్రటరీగా ఉన్నారు ప్రిన్సిపల్ సెక్రటరీ శ్యాంబాబు గారు. శ్యాంబాబు గారు కేంద్ర ప్రభుత్వంలో పోరాడి దీన్ని బైపాస్ తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత నీరబ్ కుమార్ ప్రసాద్ గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు 25% కాంట్రిబ్యూషన్ ల్యాండ్లో రాష్ట్ర ప్రభుత్వమే భరించినటువంటి తొలి ప్రాజెక్టు నాకు తెలిసి ఇండియాలో తొలి ప్రాజెక్టే కదా ఇది, ఇండియాలో తొలి ప్రాజెక్ట్ అనమాట. నేషనల్ హైవేకి స్టేట్ గవర్నమెంట్కి ఒక అకౌంట్ ఓపెన్ చేసి రైతుల కాంపన్సేషన్ ఏదైతే ల్యాండ్ ఎక్విజిషన్ కాంపన్సేషన్ ఏదైతే ఉందో ఆ కాంపన్సేషన్లో 25% రాష్ట్ర ప్రభుత్వం భరించినటువంటి తొలి ప్రాజెక్టు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు జాయింట్ అకౌంట్ ఎన్హెచ్కి స్టేట్ హైవే స్టేట్ గవర్నమెంట్కి ఒక అకౌంట్ ఓపెన్ చేసి సుమారు 90 కోట్లు అనుకుంటాను, 90 కోట్ల రూపాయలు ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం, మిగిలినటువంటిది కేంద్ర ప్రభుత్వం నేషనల్ హైవేస్. ఆ విధంగా తొలి ప్రాజెక్ట్ ఇదే. దీనికి ఒక చరిత్ర ఉందన్నమాట. కేంద్ర కేబినెట్లో ఆమోదం తెలిపినటువంటి ప్రాజెక్ట్ ఇది. దీన్ని గత పాలకులు నిర్లక్ష్యం, వాళ్ళ డబ్బుల కోసం 2 ఏళ్లు పడుకోబెట్టారు ఈ ప్రాజెక్టును అవినీతి మంత్రి. 2 ఏళ్లు పడుకోబెట్టకపోయినట్లయితే గతంలోనే సంవత్సరం క్రితమే దీన్ని ప్రారంభించి ప్రమాదాలు నివారించేటువంటి దానికి అవకాశం ఉండేది. గత అవినీతి మంత్రుల వలన ఈ ప్రాజెక్టు 2 ఏళ్ళు ఆలస్యమైంది, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. చివరికి మేమంతా పోరాడి నీ డబ్బుల కోసం ప్రజల ప్రాణాలు ఎందుకు తీస్తున్నావు అని ఈ యొక్క అవినీతి మంత్రిని ప్రశ్నిస్తే దిగొచ్చి ఈ యొక్క కాంట్రాక్టర్కి సహకరించడం జరిగింది. ఆ విధంగా ఈరోజు మా పీడీ గారు పార్వతీశం గారు ప్రో ఫార్మర్గా ఆయన చేయాల్సిన వరకు మ్యాక్సిమం చేశారు. ఈ యొక్క 16 కిలోమీటర్ల రోడ్లో రైతుల విన్నపాలు ఏమొచ్చినాయి, రైతులకు అసౌకర్యం కలగకుండా ఏమి చేయాలనో రైతులకు.